హాయ్ అండి, అందరికీ పేరు పేరు నమస్కారం. నేను మీ బిర్యానీ శ్రీకాంత్ను. ఈరోజు మీకు chepala pulusu మా స్టైల్లో, తెలంగాణ స్టైల్లో ఎలా ఉంటుంది, దానికి ఏం ఇంగ్రీడియంట్స్ పడుతుంది, నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నా, మీరు ఇంట్లో కూడా గ్యాస్ మీద కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే న్యాచురల్ టేస్ట్ కావాలి. మన అమ్మమ్మలు నానమ్మలు అన్నప్పుడు ఎట్లుండేది, చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ వండితే వాళ్ళు కట్టెల పొయ్యి మీద ఏ టేస్ట్ వస్తుందో మీకు ఈ రోజు అది చూపించబోతున్నా. మీరు చూడండి, ఇంట్లో కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు నేను పొయ్యి మీద పెనం పెట్టుకున్నా, దీంట్లో కొన్ని ధనియాలు వేస్తున్నా. ఎంపుకోవాలి, ధనియాలు ఎంపుకోవాలి. ఇట్లా మంచిగా ధనియాలను మంచిగా ఎర్ర అయ్యేటట్టుగా వేయించుకోవాలి. దీన్ని నాకు సరిపోయేంత, అంటే నేను ఒక కిలోన్నర ఫిష్ తీసుకున్నా, ఆ కిలోన్నర సంబంధించిన ఫిష్కి సంబంధించిన ఐటమ్ తీసుకుంటున్నా. ఇట్లా పొడి పొడి వేయించుకుంటే సెట్ అవుతుంది. మంచిగా ధనియాలు వేగినాయి. వేగిన తర్వాత నా దగ్గర ఇగో 4 లవంగాలు, ఇలాచి, పట్ట, సాయిజీర ఇవి వేసిన, దీన్ని కూడా ఎంపుకుంటాను. దీంతో పాటుగా కొంచెం మెంతులు వేసుకోవాలి. ఈ చేపలు కంపల్సరీ మెంతులు వాడాలి. ఇది అన్ని రోట్లు వేసుకుని దంచుతా, మీకు చూపిస్తాను. మంచిగా వేగినాయి. ఒక 3 ఉల్లిగడ్డలు ఈ చేపల పులుసుకి ఇక నిప్పుల మీద నేను కాల్చుకుంటున్నా. chepala pulusu మనం మంచిగా చేసుకోవాలంటే ఇట్లా ఉల్లిగడ్డలు మంచిగా దగ్గర మీద కాలితే మంచి టేస్ట్ వస్తుంది. ఏదైతే మనం ధనియాలు మసాలాలు వేసినాక ఇక నేను రోట్లు వేసి దంచుకుంటాను మంచిగా. ఏంటంటే మిక్సీలో పట్టచ్చు, కానీ మిక్సీలో పట్టిన దానికి రోట్లో నూరిన దానికి బాగా తేడా ఉంటుంది. ఇట్లా మంచిగా మెత్తగా దంచుకున్న ఇది ఒకటి మనం మసాలా తయారు చేసి పక్క పెట్టుకోవాలి. chepala pulusu అనేది అందరికీ సెట్ కాదు. ఇగో ఇట్లా మంచిగా ఉల్లిగడ్డలు కాల్చుకోవాలి, మంచిగా కాల్చుకున్న నిప్పుల మీద దీన్ని మళ్ళా రోట్లు వేసుకుని మంచిగా దంచి దాంట్లో వేస్తా. మీరు చూడండి, మీ ఇంట్లో ట్రై చేయండి, మస్తు వస్తుంది టేస్ట్. ఇప్పుడు మంచిగా రోట్ల ఇప్పుడు కాల్చిన నిప్పుల మీద కాల్చిన ఉల్లిగడ్డ వేసుకున్నా, దీంతో పాటుగా ఈ కాల్చుకున్న ఉల్లిగడ్డతో పాటుగా ఇగో మంచిగా అల్లం వెల్లిపాయ ఫ్రెష్గా మంచిగా కడుక్కొని చిన్న చిన్న ముక్క వేసుకున్న అల్లం వెల్లిపాయలు, ఈ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కూడా ఎత్తా. మొత్తం అంతా రుద్దుకోవాలి మంచిగా. మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, ఈ రోట్లో దంచుకుంటే మంచిగా ఉంటుంది అని న్యాచురల్ ఫ్లేవర్. ఇగో ఇట్లా మంచి అక్క ముక్క దంచిన, ఇగో దంచుకొని లేసుకుంటాను. ఈరోజు chepala pulusu తెలంగాణ స్టైల్లో నేను చేస్తున్నా చెప్పినా కదా మీకు. దానికోసం మట్టి పాత్ర తీసుకున్నా. 2 కిలోల చేపలు, అంటే దానికి కిలోన్నర వచ్చింది. దానికి సంబంధించిన ఆయిల్ నేను పోసుకుంటున్నా. 150 గ్రాముల ఆయిల్ నేను పోసుకుంటున్నా. చేపల కూరలో నూనె ఎక్కువ, మంచి నూనె ఎక్కువ ఉండాలి, మంచిగా పైన పైన తేలుతుంది. మనకు నూనె వేడైంది, ఆవాలు జీలకర్ర మనం ఎట్లయితే పేస్ట్ అక్కముక్క దంచుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసినాక దీంట్లో వేస్తున్నా. కొంచెం బ్రౌనిష్ వచ్చేదాకా, అంటే కొంచెం నూనెలా పచ్చివాసన పోయేదాకా దాన్ని వేయించుకుందాం. మంచిగా గోల్ని బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు పసుపు వేసుకుంటాను కొంచెం తగినంత, అంటే నేను తీసుకున్న దానికి క్వాంటిటీ తగినంత వేసుకుంటాను. కలుపుకోవాలి, వేసుకొని కలుపుకోవాలి, పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు ఉప్పు తర్వాత నేను ఒక 2 టమాటాలు సైజులో ఉన్న 2 టమాటాలు తీసుకున్నా. ఈ టమాటాలు వేస్తున్నా. మంచిగా కడిగి వాష్ చేసిన. నేను నీళ్ళు నూనెలా ఒక 10 నిమిషాలు దాన్ని గోలిద్దాం. 60% టమాటా ఉడికిన తర్వాత మెంతాకు, చేపలకు మెంతాకు ఎత్తే మెంతి పొడి ఎత్తే మస్తు ఫ్లేవర్ వస్తుంది. ఇగో మెంతాకు ఫ్రెష్గా తెచ్చుకొని కడుక్కొని దీంట్లో ఇస్తున్నా. మీరు కూడా మెంతాకు వాడండి, బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. టమాటా మెంతాకు మంచి గోలినాక చింతపండు, చేపల పులుసు కంపల్సరీ చింతపండు నేను నానబెట్టుకున్న అద్దపావు, అంటే నాకు సరిపోతుంది పులుపు అనేది. కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ వాడుకోవచ్చు. ఇట్లా చింతపండు పులుసు పోసుకొని ఒక 10 నిమిషాలు మసాలా ఇద్దాం దీన్ని. చూద్దాం ఏడు దాకా వచ్చిందో. తుక్క తుక్క ఉడుకుతుంది, మంచిగా మసులుతాను. చింతపులుసు పోసినాం కదా, మంచిగా పులుపు వస్తుంది, గ్రేవ్ అంతా. దీనిలో కొంచెం కారం వేసుకుందాం ఇప్పుడు. ఇంతకుముందు మనం పట్టుకున్నాం కదా ధనియాలు, లవంగాలు, ఇలాచి, బట్ట, సాజీర, మెంతుల పొడి. ఇగో దీన్ని వేస్తున్నా ఇప్పుడు ఫైనల్గా వేసి ఒక 10 నిమిషాలు దీన్ని మసాలా ఇద్దాం మంచిగా. ఇగో మంచిగా మసిలింది చింతపులుసుతోని మనకు పులుసు మసిలింది. ఇగో ఫిష్ ముక్కలకి ఇప్పుడు వేస్తున్నా. ఒక్క 10 నిమిషాలు ఈ తోక, ఈ తలకాయ, ఈ నడుము ముక్కలు ఇవన్నీ వేసి కలపద్దు, ఇచ్చుకపోతాయి, కలపద్దు. ఇది దించుకునే ముందర ఒక 5 నిమిషాలు దగడి మీద ఉంచుకొని వీటిని మనం తీసుకుంటే chepala pulusu సూపర్ ఉంటుంది. ఇక అద్దన్న వదిలిపెట్టారు. ఒకసారి మెల్లగా కలుపుకోవాలి, గిట్లా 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 అనాలి అంతే, దానికి అయిపోతుంది. చూసిరా కలర్ ఎట్లా వచ్చిందో. ఒక 2 నిమిషాలు దగడి మీద పెడదాం దీన్ని. చూద్దాం, అయిపోయింది ఆల్మోస్ట్. ఫిష్ ముక్కలు దీంట్లో వేసుకున్నాం, సరిపోతుంది, దించుకోవచ్చు. chepala pulusu ఇక పులుసు ఎట్లా చూసిరా, ఆయిల్ పై పైన తేలింది, ముక్కలు మంచిగా ఇచ్చుకపోకుండా మంచిగా ఉన్నది. మీరు ఇంట్లో ట్రై చేయండి.
ఎక్కువ కలపద్దు, నేను కట్టెల పై వండుకున్నా కాబట్టి. ఓకే, నేను దగ్గర వస్తుంది ఏమనుకోకండి, కొంచెం ఎక్కువగా వస్తుంది. గ్యాస్ మీద కూడా వండుకోవచ్చు. మీరు చూడండి, మీకు చెప్పిన రెసిపీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటది. అలాగే మా ఛానల్ని Manakosam Vanta అనే ఛానల్ని సబ్స్క్రైబ్ కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా కొత్త వంట కావాలంటే ఇది తినాలే అన్న ఎట్లా చేస్తారు అని మమ్మల్ని అడిగితే 100% మీకు చేసి చూపిస్తామండి. ధన్యవాదాలు, thank you so much. Final అయిపోయింది. ఫైనల్ గా కొత్తిమీర గార్నిష్ కోసం సూపర్ ఉంటది కొత్తిమీరతోని. మన తెలంగాణ స్టైల్లో chepala pulusu అయిపోయింది. దమ్ములు ఉంచిన ఈరోజు మన దగ్గరికి రమేష్ అన్న వచ్చిండు, తేజ రమేష్ అన్న, ఫోటోగ్రాఫర్ అన్న, వీడియోగ్రాఫర్. ఇవి అన్నని ఇలా టేస్ట్ చేయమందాం ఈ chepala pulusu తెలంగాణ స్టైల్లో ఒక ముక్కేస్తున్నా అన్న. అన్న మా వ్యూయర్స్కి మా సబ్స్క్రైబర్స్కి తిని ఎలా ఉందో మీరు చెప్పండి అన్న. ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, మసాలా చేపల కూర లెక్కనే ఉన్నదా, చేపల పులుసు మంచిగా ఉందా
చాలా బ్రహ్మాండంగా ఉంది, బాగుంది, సూపర్ ఉంది. తెలంగాణలో చేపల కూర టేస్ట్ అనేది చాలా రోజుల తర్వాత అప్పుడెప్పుడో చూసినా ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా, చాలా బాగుంది.
అన్నయ్య?
ఇప్పటి వరకు కూడా ఈ మధ్య కాలంలో కూడా నేను తినలేదు, మా ఇంట్లో కూడా ఇంత చక్కగా కుదరట్లేదు.
అన్న
చాలా బాగా చేసిండ్రు మీరు biryani Srikanth, super, fantastic, fantastic,
అన్న thank you, thank you, thank you so much. మీరు ఇంట్లో ట్రై చేయండి.
బాగుంది.
chepala pulusu అందరికీ రాదు, మనం ఇంట్లో ఇంత టేస్టీగా చింతపులుసు పోసుకొని మంచిగా వండుకుంటే ఇట్లా బాగా వస్తుంది. మీరు ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మా యొక్క వన్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికి మీకు ఒకటి చిన్న టిప్ చెప్తున్నా, ఎప్పుడైనా ఇంట్లో మన అమ్మలు నాన్నమ్మలు వండుతూనే ఉంటారు చికెన్, మన చికెన్ వండుతారు, చేపలు వండుతారు. chepala pulusu ఎప్పుడు కూడా ఈ రోజు వండుకొని తెల్లారి తింటే బాగా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది ఆ సూప్ కిక్కుతుంది అన్నట్టు. వన్ డే బిఫోర్ ముందే వండుకొని పెట్టుకొని తెల్లారి తినండి, బాగుంటుంది. మా రెసిపీని మీరు ట్రై చేయండి, 100% మీరు నచ్చుతుంది మీకు. మాకు ఏమైనా కామెంట్ రూపంలో మాకు అభిప్రాయం ఉన్నా ఇంకా కొత్త వంటలైనా మాకు చెప్పండి, 100% మేము చేసి పెడతాం.